రైట్, బంగారం ధరలు ఎందుకు ఈ రేంజ్లో పెరుగుతున్నాయి? పసిడి పరుగులకు అసలు బ్రేక్ పడే ఛాన్సే లేదా? వీటన్నింటికీ కారణం ఏంటి? బిజినెస్ అనలిస్టులు ఏం చెప్తూ ఉన్నారు? సామాన్యుడికి బంగారం కొనడం అనేది ఒక కలగానే మిగిలిపోనుందా? ఈ విషయాలన్నీ మాట్లాడదాం ఇవాటి డిబేట్లో. Business analyst Chandramurthy గారు మనతో జాయిన్ అవుతున్నారు. గుడ్ ఆఫ్టర్నూన్ Chandramurthy గారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
సో Chandramurthy గారు, రోజు రోజుకి బంగారం గారం పోతూ ఉంది. ఆకాశమే హద్దు అన్నట్టుగా ఆకాశం వైపు తప్ప నేల వైపు చూపులు అసలు బంగారం చూడడమే మానేసింది. ఇప్పుడేమో పెళ్లిళ్ల సీజను, పండుగల సీజను, వీటిలో అసలు సామాన్యుడు పది గ్రాములు కాదు కదా ఒక గ్రాము కొందాం అనేటువంటి ఆలోచన వస్తేనే గుండెల్లో భయం వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటారు ఈ రకంగా ఇంత రోజు రోజుకి పెరుగుతున్నటువంటి బంగారం ధరల వెనక రీజన్స్ ఏంటంటారు?
యాక్చువల్గా అండి మీరన్నట్టు ఇంత పెరుగుదల ఇంత మాకు ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ లో కూడా ఎప్పుడూ చూడలేదు. అంతకుముందు రెండు వేల పదకొండు పన్నెండులో ఒకసారి బాగా పెరిగింది. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో చూస్తే లాస్ట్ త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ నుంచి ఇప్పుడు year two thousand twenty five జనవరిలో కూడా సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఉంది. అలాంటిది ఇప్పుడు లక్ష ఇరవై ఐదు వేలు, లక్ష ముప్పై వేలు ఉంది. అంటే దాదాపు డబల్ అయిపోయింది. లాస్ట్ త్రీ మంత్సే చాలా ర్యాలీ వచ్చేసింది. సో దీనికి మేజర్ ఏంటంటే ప్రతిరోజు ఈ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారు చేసే పనుల వల్ల ఈక్విటీ మార్కెట్స్ అంతా కూడా డిస్టర్బ్ అవడంతో పెద్ద ఎత్తున ఇన్వెస్టర్స్ అందరూ కూడా బంగారం సేఫ్ అని దానికి వెళ్తున్నారు. రెండు, డాలర్ మీద అందరూ కూడా నమ్మకం తగ్గిపోయింది. సో అందుకని డాలర్ కొనకుండా సెంట్రల్ బ్యాంక్స్ అన్ని కూడా గవర్నమెంట్ ఆల్ కంట్రీస్ గవర్నమెంట్స్ అన్ని కూడా బంగారాన్ని కొంటున్నాయి. అది రెండో రెండో కారణం అవుతుంది. మూడోది ఏంటంటే ఈ అమెరికా షట్ డౌన్ అవటం అనేది, ఈ మధ్య మళ్ళీ షట్ డౌన్ అవటం అనేది అదొక మేజర్ అసలు ప్రాబ్లం అవుతుంది. సో ఈ మూడింటి వల్ల ఏమవుతుందంటే బంగారం లాస్ట్ త్రీ ఎవ్రీ డే వెయ్యి, రెండు వేలు, మూడు వేలు అలా పెరుగుతున్నాయి లాస్ట్ గత పది పదిహేను రోజుల నుంచి చూస్తుంటే. సో ఇది ఇంటర్నే మనము డిమాండ్ వల్ల వచ్చిన ఇది కాదు, కేవలం ఏంటంటే ఇంటర్నేషనల్ అన్సర్టనిటీ వల్ల పెరుగుతున్నాయి.
యా, అయితే ఇప్పుడు ప్రజెంట్ ఔన్స్ ధర చూస్తే దాదాపు నాలుగు వేల డాలర్ల పైనే అని చెప్తున్నారు. ఇది రెండు వేల ముప్పై నాటికి పదకొండు వేల మూడు వందల ముప్పై డాలర్లకు పెరగొచ్చు అనేటువంటి ఒక అంచనా ఉంది. ఈ రకంగా ఇంత పెరుగుతూ పోతే ఇక బంగారం అనేది ఆలోచన అంటే ఆ మాట మాట్లాడడానికి కూడా భయపడాల్సినటువంటి పరిస్థితి. అండ్ ఈ టైంలో పెట్టుబడి పెట్టాలి అనుకుంటున్నటువంటి వాళ్ళకి అది కరెక్ట్ డెసిషనే అంటారా? డబ్బులు ఉన్న వాళ్ళ పరిస్థితి, లేని వాళ్ళు ఎలాగూ ఎప్పుడు తగ్గొస్తుంది ఎప్పుడు దిగొస్తుందా అని ఆలోచిస్తారనుకోండి.
ఇప్పుడు ఈ ఈ టైంలో అందరూ కూడా పెట్టుబడి పెడదాము బాగా గ్రో అవుతుంది అనుకుంటారు, కానీ అది కరెక్టే. కానీ ఒక థర్టీ పర్సెంట్ ఇన్వెస్ట్ చేయాలండి. టోటల్ ఇప్పుడు నేను ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే ముందు ఒక ముప్పై వేలు ఇన్వెస్ట్ చేయాలి. డౌన్ అయినప్పుడు మళ్ళీ కొనేటట్టు ఉండాలి. ఎందుకంటే ఇంత బాగా పెరగటం అనేది ఆటో ఇది ఒరిజినల్ డిమాండ్ కాదు కాబట్టి మళ్ళీ కొంత ప్రతికూలత రావచ్చు. ఇక్కడ కింద కొన్న వాళ్ళు ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటారు. అలాగే ఈ అన్సర్టనిటీ తగ్గినప్పుడు, వరల్డ్ అన్సర్టనిటీ తగ్గినప్పుడు మళ్ళీ బంగారం ధరలు తగ్గే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఈ యుఎస్ మార్కెట్ షట్ డౌన్ లో ఎక్కువ కాలం ఉండకూడదు కాబట్టి వాళ్ళకు వన్ వీక్ టెన్ డేస్ లో కనుక నార్మల్ స్టేజ్కి వచ్చినప్పుడు కొంచెం తగ్గే అవకాశాలు ఉన్నాయి. ఇది ఒకసారి అలాగే అయింది కూడా. రెండు వేల పదకొండులో ట్వంటీ థర్టీ పర్సెంట్ పెరిగి మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మళ్ళీ దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది అనమాట. సో అలా ప్లా మనకి గత ఫ్లాష్ బ్యాక్ మనం చూసుకుంటే ఏముందంటే బంగారం ఒక్కొక్కసారి ఇంటర్నేషనల్ ఈవెన్ గల్ఫ్ వార్ వచ్చినప్పుడు కూడా విపరీతంగా పెరిగింది, మళ్ళీ వన్ టూ ఇయర్స్ లో మళ్ళీ తగ్గింది. సో బంగారానికి ఏమవుతుందంటే ఓన్లీ ఫిజికల్ డిమాండ్ వచ్చి ఇండియా, చైనా ఇలాంటి కంట్రీసే తప్ప మిగతా కంట్రీస్ లో ఫిజికల్ గా కొనరు. Only central banks for some part of time కొంటున్నారు. మీరు అన్నట్టు ఆ స్టాటిస్టిక్స్ చూసుకుంటే ఇప్పుడున్న గ్రోత్ మీద వేసే స్టాటిస్టిక్స్ కానీ అవి యాక్చువల్ గా అంత రియాలిటీ అవుతాయా లేదా అంటే మీరు గత పదేళ్ల నుంచి ఇరవై ఏళ్ళ నుంచి గ్రోత్ చూసుకుంటే బంగారం యావరేజ్ గా ఏంటంటే every year twenty thousand fifteen to twenty thousand పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే అన్సర్టనిటీ యాడ్ అవటం వల్ల ఒకసారి ఇరవై ముప్పై వేలు ఎక్స్ట్రా పెరిగింది. ఇది నెక్స్ట్ ఇయర్ కనుక ఈ యుద్ధాలు ఆగిపోతే మాత్రం గోల్డ్ మళ్ళీ నార్మల్ రేంజ్కి వచ్చే ఛాన్సెస్ ఉంది.
అంటే మీరన్నట్టుగా రెండు వేల పదకొండు పన్నెండు టైంలో ఏ రకంగా అయితే హైక్ అయ్యి మళ్ళీ యథాస్థానానికి అంటే కాస్త తగ్గుతూ వచ్చిందో, అంటే ఆ రేంజ్లో తగ్గదు అనేది ఖచ్చితంగా తెలిసిపోతుంది. ఎందుకనంటే మనం చూస్తున్నాం, పెరుగుతూ ఉన్నప్పుడేమో వేలల్లో పెరుగుతుంది, తగ్గుతున్నప్పుడు మాత్రం వందల్లో తగ్గుతూ ఉన్నటువంటి పరిస్థితి.
అవునండి, ఇప్పుడు ఇప్పటికిప్పుడైతే తగ్గదు. మీకు రష్యా ఉక్రెయిన్ వార్ ఆగిపో ఆగిపోగానే మా బాగా తగ్గుతుంది. అలాగే యుఎస్ అంటే నేను అనుకోవడం నెక్స్ట్ ఇయర్ కి ఇది కొంచెం కూల్ అవుతుంది. వరల్డ్ మార్కెట్ ఈక్విటీ మార్కెట్స్ పెరుగుతున్నాయి అనుకోండి, మొత్తం ఇటు షిఫ్ట్ అయిపోతారు. ఇప్పుడు ఈక్విటీ మార్కెట్స్ డౌన్ ఉన్నాయి కాబట్టి, ఇండియన్ ఈక్విటీస్ డౌన్ ఉన్నాయి కాబట్టి ఆల్టర్నేట్ గా గోల్డ్ సిల్వర్కి వెళ్తున్నారు. ఇప్పుడు ఏమవుతుంది, అదే డబ్బు మళ్ళీ ఇటు ట్రావెల్ అవుతుంది. సో తర్వాత వరల్డ్ మొత్తం మీద కూడా ఈక్విటీ మార్కెట్స్ కనుక గ్రో అవుతుంటే ఇటు అవుతుంది. అసలు బేసిక్ గా ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ ఓన్లీ మూడే ఉన్నాయండి. ఒకటి ల్యాండ్ కొనుక్కోవడం, లేదా గోల్డ్, లేదా స్టాక్ మార్కెట్స్ గ్రోత్ అయ్యేవి. సో ల్యాండ్ ఇటు చాలా కాస్ట్లీ కాబట్టి కొనలేరు. నెక్స్ట్ ఉన్న ఆల్టర్నేట్ ఏంటి, ఇద్దరు గోల్డ్ సిల్వర్ కానీ లేదా ఈక్విటీస్ కానీ. ఏది తగ్గుతుంటే ఏది పెరుగుతుంటే దానిలో ఇన్వెస్ట్ చేస్తుంటారు అందరూ కూడా. ఇప్పుడు ఏమవుతుంది, ఒక స్టేజ్కి వచ్చాక ఆ ప్రాఫిట్ బుకింగ్ అయితే చేసుకోవాలి కదా, హై లెవెల్లో కింద లెవెల్లో కొన్న వాళ్ళు ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి కదా, అప్పుడు కరెక్షన్ వస్తుంది.
యా, అదే మీరు చెప్పినట్టుగా అంటే రెండు వేల పదకొండు పన్నెండు ఆ టైంలో స్పైక్ అయినటువంటిది అది ఫిఫ్టీ పర్సెంట్ మళ్ళీ తగ్గింది అని అంటున్నారు. అంటే ఇప్పుడు అలాంటిది ఏదైనా అవ్వాలి అని అంటే ఫిఫ్టీ పర్సెంట్ నిజంగా పడిపోవాలి అని అంటే ఒక పెద్ద మిరకిల్ ఏదైనా జరగాలి, ఒక వండర్ ఏదైనా జరిగితే తప్ప అందొచ్చేటువంటి అవకాశం లేదు కదా.
వండర్ అంటే మీకు అక్కడ హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం ఆగిపోయిందండి, అదొక వండరే. ఇంకొక వండర్ ఏంటంటే ఈ ఉక్రెయిన్ రష్యా కూడా ఆగితే కనుక పీస్ పీస్ అవుతుంది. యుఎస్ మన ట్రంప్ గారు వన్ ఇయర్ అవుతుంది, నెక్స్ట్ జనవరికి వచ్చేపాటికి వన్ ఇయర్ అవుతుంది కాబట్టి ఇక ఆయన కూల్ అయిపోతాడు.
ఫెడ్
So next year March April కల్లా నార్మల్ అయిపోద్ది.
ఓకే, సో అప్పుడు.
ఈ ర్యాలీ కూడా నార్మల్ అయిపోద్ది నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్ మే కల్లా నార్మల్.